Welcome back to Simra ZAVlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని అనుకుంటున్నాను, తప్పులేదు కదా. అయితే నేను ఈరోజు ఎందుకు వచ్చానంటే మన సబ్స్క్రైబర్స్తో మా మాట్లాడాలని. ఎందుకంటే మనము వీడియోస్ తీసి పెడుతూ ఉంటాం, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళతో మాట్లా మాట్లాడాలి అన్న థాట్ వచ్చిందో లేదో నాకైతే ఈవెన్ తెలియదు, ఎవరికి వచ్చిందో తెలియదు, వచ్చే ఉండొచ్చు. ఎందుకంటే నా నా నిన్నగాక మొన్న యూట్యూబ్ స్టార్ట్ చేసి నాకే చిన్న చిన్న ఐడియాస్ వస్తున్నాయి. దాని మీద హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న ఉన్న వాళ్ళకి కూడా ఈ ఐడియాస్ రావచ్చు. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నాను కరెక్టే, కానీ స్టార్ట్ చేస్తున్న నన్ను నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. నా ఫ్యామిలీ అంటే ఓన్లీ మా ఫ్యామిలీ కాదండి, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ మన ఫ్యామిలీ, అందరూ మనం ఒకటే. అయితే ఏంటమ్మా నీ సోది వచ్చావు వీడియో తీయకుండా సోది చెప్తున్నావు అనుకుంటున్నారా? అట్లా ఏమనుకోకండి. అసలు నేను ఎందుకు ఎందుకు ఈరోజు మీతో ఇది పెడదాం అనుకున్నానంటే, ఏదో వీడియోస్ తీసి ఎడిట్ చేసి పెట్టేశాము, ఒక నలుగురు ఐదుగురు చూశారు మనకి ఛానల్ ఇదని చెప్పి అనుకోవటం కాదు. అసలు మనం వీడియోస్ పెడుతున్నాం, మన సబ్స్క్రైబర్స్ అంటే మీరు చూస్తేనే కదా నేను ముందుకెళ్ళేది. చూస్తున్నారు maximum maximum of the people చూస్తున్నారు నా వీడియోస్, నాకు అర్థమవుతుంది, నేను చూస్తూనే ఉన్నాను. ఇంకా సపోర్ట్ ఇవ్వండి, మీ నీడ్ నాకుంది, మన సబ్స్క్రైబర్స్ నీడు నాకుంది. మీరు అబ్జర్వ్ చేసిన అయితే అట్లయితే మన యూట్యూబ్ స్టార్టింగ్ అంటే స్టార్టింగ్లో ఒక వీడియో ఒకటి ఉంది, అందులో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అవి నాకు అర్థమవుతుంది. అట్లానే మీరు నాకేమైనా సజెషన్ ఇవ్వాలన్నా మన ఛానల్ ఇట్లా కొంచెం ముందుకెళ్ళాలి అది ఇది అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ ఇస్తున్న మీరు కామెంట్ బాక్స్లో ఏ సజెషన్ ఇచ్చినా నేను తీసేసుకుంటాను, దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటాను ఇంకా. అట్లానే ఎవరన్నా మీలో ఫ్రెండ్స్ ఉంటే మన ఛానల్ని షేర్ చేయండి. చెప్పేసింది అనుకుంటున్నారు కదా, చెప్పాలి కదండి, తప్పులేదు కదా, యూట్యూబ్ అన్నాక అన్నీ చెప్పాలి. అయితే అసలు విషయానికి వచ్చేస్తే ఈరోజు మా ఇంట్లో ఏంటో తెలుసా, మామిడికాయ పప్పు ఆమ్లెట్, సింపుల్. మార్నింగ్ నుంచి ఏం తినలేదండి, ఏం తోచట్లే, మీతో ఏం మాట్లాడాలా ఏం చెప్పాలా ఏం తెలియట్లే. రాసుకుందామా వర్కౌట్ అవ్వట్లే, పోనీ టకటకా చెప్పేద్దామా ఏమో, మీరు అంతసేపు చూస్తారో చూడరు నా వీడియో, అది కూడా ఉంటుంది కదా. ఓకే కెమెరా పెట్టుకుందాం, ఏది వస్తే అది ఫ్లోలో వెళ్ళిపోదాం అనుకున్నా, మాట్లాడుతున్నా. ఏమన్నా ఇందులో మిస్టేక్స్ ఏమైనా వస్తే ఏమనుకోకండి, నవ్వండి, తప్పులేదు, చాలా మంచిది హెల్త్కు నవ్వు, ఓకేనా. అయితే మా పాప లేదు మెయిన్, ఆమె లేకపోయేసరికి ఇంట్రెస్ట్ రావట్లేదు.
ఇప్పుడు మా పాప జనరేషన్ ఎట్లుందంటే, వీడియో పట్టుకొని వీడియో తీయ మమ్మీ అంటే, మమ్మీ కెమెరా ఇట్లుంది, ఇట్లా ఇట్లా తీస్తా నేను, నువ్వు ఫేస్ ఇట్లా పెట్టి ఇట్లా మాట్లాడని మనకి సజెషన్ ఇస్తుంది. ఫైవ్ ఇయర్స్ పాప. అప్పట్లో మనకు ఏం తెలీదు, అంటే జనరేషను తేడా అనమాట అది. మా పాపను చూసాక అర్థమైంది. మా పాప దగ్గరే నేను ఇన్ని సలహాలు తీసుకుంటున్నా, అట్లాంటిది మీరు నాకు కామెంట్ బాక్స్లో సలహాలు ఇవ్వటం కానీ ఇదని చెప్తే తప్పేముందండి, తీసుకోవచ్చు కదా. మీతో కూడా మాట్లాడినట్లు ఉంటుంది. మెయిన్ అందుకే వచ్చాను ఈరోజు వంట చేసుకుంటూ సరదాగా, ఏదో ఇంత వీడియో తీసేసి పెడదామని అయితే ఏం కాదు, సరదాగా కాసేపు మాట్లాడదామని వచ్చాను అనమాట. మీతో ఇంటరాక్ట్ అవటానికి. అంతేనా? అంతేలేండి. నవ్వండి, చూస్తున్నారే వీడియో. మన మన ఛానల్లో వీక్ ఒకటి కామెడీ ఇది కూడా వస్తుందండి. మనకి కామెడీ ఇది కూడా నేను ఇక నుంచి చేద్దామని అనుకుంటున్నా. కాకపోతే ఏం చేయాలి ఏంటనేది ఏం ఐడియా లేదు, చూద్దాం ఎట్లొస్తుందో చూద్దాం. ఇంకొకటి మెయిన్ విషయం, నా అలాగే యూట్యూబ్ ఎవరన్నా ఛానల్ పెట్టాలనుకుంటే ఏదో మన యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని ఒక వీడియో తీసేసుకొని పెట్టేయటం కాదండి. దాని లోపల అంటే ఆ యూట్యూబ్కి సంబంధించిన ప్రాసెస్ అంతా మీరు ఒకసారి చూడండి, నాలుగైదు ఛానల్స్ చూడండి వన్ మంత్. లేదు నేను నాకైతే వన్ మంత్ పడుతుంది, మీరు నాకంటే చాలా ఇంటెలిజెంట్ అనుకుంటే ఒక టెన్ డేస్ చూడండి సరిపోతుంది మీకు, ఓకేనా? లేదు మనం మనం ఒకటి అనుకుంటే వన్ మంత్ చూడండి. ఏం చూస్తారు చెప్పరా? థంబ్నైల్స్ ఎలా పెట్టాలి, వీడియో ఎలా ఎడిట్ చేయాలి, ఇంకొకటి ఆ వీడియో వెనక ఏ సాంగ్ వస్తుంది, సాంగ్ వస్తే ఏమవుతుంది, ఆ వీడియో ఎట్లా రీచ్ అవుతుంది, అసలు మనం ఎలా అప్లోడ్ చేయాలి, ఏ ఏ ఎందులో ఎడిట్ చేయాలి. కొంతమంది లైవ్ ఇట్లా డైరెక్ట్ ఇట్లా ఫోన్ తీసుకొని చేసేసి ఒక పెద్ద లెందీ వీడియో ఇట్లా, నేను ఒక ఛానల్ చూసాను, నాకు చాలా ఇష్టం. ఆ ఛానల్ పేరు సంథింగ్ రాధికా వ్లాగ్స్ సంథింగ్ అట్లుంది. అందులో సింధూర, it's me సింధూర, తను ఏం లేదు జస్ట్ ఇట్లా ఒక వీడియో తీస్తుంది, ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది అనమాట. నాకు అనిపిస్తుంది అందులో ఎడిట్ ఏం లేదేమో, ఉన్నది ఉన్నట్లు పెడుతుందేమో అది. ఆ ఐడియా కూడా బాగుంది, అందరూ అట్లే చేయడం లేదు. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడండి, ఒక దిలీప్ గారిని, వాడికి ఫోన్ చేసి అరే నేను ఛానల్ పెట్టారా సబ్స్క్రైబ్ చేసుకోరా అన్న. ఫస్ట్ నేను మనసులో అనుకుంది ఏంటంటే వాడు నా బెస్ట్ ఫ్రెండ్, ఏ నా పేరు వచ్చింది మన ఇట్లా సిమ్రాజ్ వ్లాగ్స్ అని రాగానే వాడు సబ్స్క్రైబ్ చేసుకుంటాడు, నేను ఉన్నానంటే అనుకున్నా. షాకింగ్ న్యూస్ ఏంటంటే వాడు చేసుకోలేదు. ఏరా నేను అడిగాను, అంటే చేసుకున్నాను ఫోన్ చేయలేదు, ఏరా మన వీడియోస్ ఎట్లున్నాయి, అసలు మన ఛానల్ ఎట్లుంది అని చెప్పి అడగటానికి ఫోన్ చేస్తే కంటెంట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటానే అన్నాడు. అంటే అసలు విషయం వినండి, సబ్స్క్రైబ్ చేసుకోలేదు, చూస్తున్నాడు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలే. ఏమనాలండి అట్లాంటప్పుడు? ఏమనలేదు. వాడు చెప్పిన దాంట్లో కూడా నిజముంది.
కంటెంట్ అంటే ఏదో తెలీదు, మనం వచ్చేసి డైరెక్ట్ వీడియో పెట్టేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని చూడండి అంటాం కరెక్ట్ కాదు కదా. ఇగో ఇట్లాంటి వాళ్ళందరి సలహాలు తీసుకొని నేను ఈరోజు లైవ్ మీతో మాట్లాడదాం, ఒక వీడియో చేద్దామని వచ్చా. ఇలా మీతో మాట్లాడటం నాకు అలవాటైతే వీక్ ఒకసారి లైవ్లో మనందరితో మాట్లాడతా. లైవ్లో అయితే మీరు మీరు నన్ను అడగొచ్చు, నేను ఆన్సర్స్ కూడా ఇస్తా. ఈ వీడియోలో మనకు అట్లా ఆప్షన్ లేదు కదా, మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను మ్యాక్సిమం రిప్లైస్ ఇస్తాను. నీ నాకేమైనా హెల్ప్ఫుల్ అయితే అంటే నేను అవి తీసుకుంటా, ఓకేనా? ఈ కానీ యూట్యూబర్స్ అందరికీ అండి చాలా గ్రేట్ వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మూవీ చూస్తాం, ఏది మన వీకెండ్ వచ్చింది, సాటర్డే సండే ఖాళీ లేదు, కొంతమందికి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సండేనే ఖాళీ, బయటికి వెళ్ళి తిరగాలనుకుంటారు, మూవీ మూవీకి వెళ్దాం అనుకుంటారు. ఫస్ట్ మన ఆలోచన మూవీ, అది త్రీ అవర్సే జరుగుతుంది, త్రీ త్రీ అవర్సే వస్తుంది. కానీ దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ది చాలా కష్టం ఉంటుంది. అట్లనే యూట్యూబర్స్ కూడా చిన్నది అనుకుంటాం కానీ వాళ్ళు చేసే కష్టం అనేది చాలా ఉందండి. అది నాకు ఒక ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు ఆ రోజు కొంచెం కష్టం అనిపించింది, సెకండ్ వీడియో కూడా కష్టం అనిపించింది, థర్డ్ వీడియోకి కెమెరా ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా మాట్లాడాలి అనేది ఐడియా వచ్చిందండి. మీరు ఆలోచించండి, అంటే వాళ్ళకి ఇప్పటికీ కొంతమందికి మన థౌజండ్ ఏంటి టెన్ థౌజండ్ వ్యూస్ ఉన్నాయి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే వట్టిగే రాలేదు, వాళ్ళకు కూడా చాలా కష్టపడి ఉంటారు. వాళ్ళందరికీ చాలా హ్యాట్సప్ అండి. ఏ వర్క్ అయినా హ్యాట్సప్. ఇప్పుడు IT field అయినా హ్యాట్సప్, ఈ యూట్యూబర్స్ అయినా యాక్టర్స్ అయినా ఏ ఏ ప్రొఫెషన్ ఇష్టం ఉందని ఆ ప్రొఫెషన్ చేసుకున్న వాళ్ళందరికీ హ్యాట్సప్ అండి. మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు కూడా హ్యాట్సప్. దీన్ని బట్టి నాకు ఒకటే అర్థమైంది, దేనికైనా హార్డ్ వర్క్ ఉంటుంది. ఇంత చెప్తున్నా కదా, ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పటికైనా మళ్ళీ బ్యాక్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చి వీడియో చూడొచ్చు కదండి, ఓకేనా? వీడియో చూడండి, మీరేమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలన్నా ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు మనం వంట చేసేసుకుందాం. ఏం వంట చేసుకుందాం? మామిడికాయ పప్పు ఆమ్లెట్. మా హస్బెండ్ వచ్చాక వేస్తా, ఇప్పుడే వేస్తే చల్లారుతుంది, తినలేరు, మనకు కూడా తిట్లుంటాయి. ఇది దేనికి అనుకుంటున్నారా? మీకు చూపించడం కోసం కాదు, ప్రిపరేషన్ జరుగుతుంది. అది కూడా మన షార్ట్లో పెడతాను. మ్యాంగో పప్పు నా పద్ధతిలో ఎలా చేస్తానో నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. మీ పద్ధతిలో మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకే? రండి పప్పు చేద్దాం.
ఇది మామిడికాయ పప్పు నేను మొన్న చేసా అండి. అయితే ఏం జరిగిందంటే కారం వేసా, కొత్త కారం అది. కొత్త కారం వేసేసరికి పప్పు ఎక్కడైనా ఎల్లో కలర్లో ఉంటే కొంత తినబుద్ధి అవుతుంది. అంటే నాకు మీలాగా కూడా ఎవరో ఉండొచ్చు. కొత్త కారం వేసేసరికి పప్పు అంతా ఎర్రగా ఉందండి. చూడటానికే మన ఏదో బ్లడ్ అంట బ్లడ్ అంటారు చూసారా, అట్లా చూసినట్టు నాకు అనిపించిందండి. అసలే మా హస్బెండ్కి వంట వచ్చు, ఇట్లాంటివి చూసారంటే అసలేం తిన్నాను అదొక భయం అండి. మీ హస్బెండ్ మీకు కూడా మీ ఇంట్లో ఎవరైనా హస్బెండ్స్కి వంట వస్తే కొంచెం దూరం పెట్టండి వాళ్ళని. ఇదిగోండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎందుకు వేసా అంటే కారం కొంచెం వేసుకోవడానికి వీలుంటుంది. I think ఇంకో రెండు పచ్చిమిర్చి పడుతుంది అనుకుంటా. నేను ఏం వేసానంటే ఉల్లిపాయ వేసా, పచ్చిమిర్చి వేసా, కరివేపాకు వేసా. ఇంకొకటి పప్పు, మనం ఎప్పుడన్నా పప్పు తిన పప్పు వండుకుంటే గ్యాస్ ట్రబుల్ అంటున్నారు కదా, పప్పు గ్యాస్ ట్రబుల్ అన్నప్పుడు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. నేను సిక్స్ అవర్స్ నానబెట్టలేదు, అంటే అంత ఐడియా రాలే. ఈరోజు ఫోర్ అవర్స్ నానబెట్టాను. మీరు సిక్స్ అవర్స్ నానబెడితే మార్నింగ్ వండాలనుకోండి, లేచిన వెంటనే నాన కడిగేసి నానబెట్టేస్తే మనకు కొంచెం ఇదిగా ఉంటుంది. పసుపు పసుపు వేసుకున్నా. నెక్స్ట్ ఇంకేం వేసుకుందాం, ఉప్పు వేసుకుంటే ఉడకదు కదా, ఆయిల్ వేసుకుందామండి. ఓయ్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక మీకు ఏమనిపిస్తుంది, ఇందులో కొంచెం వాటర్ పడతాయి అనిపిస్తుంది కదా. హాహా, నాకు కూడా అట్లా అనిపిస్తుంది. రండి, కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం కుక్కరు మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానిద్దాం. ఓ ఇందులో అది లేదండోయ్. ఇది ఫ్రిడ్జ్లో పెడితే అట సాగదంటండి. నాకు మా అత్తగారు, ఒక అత్తగారు ఉన్నారు, అత్తగారు చెప్పారు ఒకప్పుడు, అప్ప ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పారు. అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను. పనిచేస్తుంది, మంచిగా ఉంది టిప్పు, బాగుంది. మూత పెట్టేద్దామా? పెట్టేసేసి, ఎందుకో మీతో ఇట్లా మాట్లాడుతూ వీడియో తీస్తే ఒక్కదాన్ని ఉన్నాను ఫీల్ రావట్లేదండి ఈరోజు. ఎందుకో మీరు నాతో నాతోనే ఉన్నారు కదా, వీడియోలో మాట్లాడుతున్నారు కదా అనిపిస్తుంది, ఎందుకో తెలియట్లేదు. ఇలా పెట్టి నేనైతే ఒక పప్పు ఎక్కిచ్చేసా, రైస్ పెట్టేసా. నెక్స్ట్ టైం ఎంత అయింది చెప్ప చూపించరా ఒక్క నిమిషమా. టైం క్వార్టర్ టు సిక్స్ అవుతుందండి. సిక్స్ అయినట్లుందో చూడండి, బయట ఎండలు ఎట్లున్నాయి. టైం చూపించా కదా మీకు, సిక్స్ అయింది.
బట్టల పని కూడా అయిపోయిందండి. డోర్ వేద్దాం. రొటీన్ కదా ఎవరింట్లో అయినా, ఎంత ఎక్కడికి వెళ్ళినా ఇంటికి వచ్చేసరికి ఇవన్నీ రొటీన్ కదండి. అన్నీ మా పాపయ్య చూడండి చూడండి ఎంత రొటీన్ వర్క్ చేసుకుంటామో మనం రోజు అనుకుంటాం కానండి, మనం కూడా క్రియేటే కదా. అలా అనుకోకపోతే బతకలేం కదా. ఇది కూడా ఇది కూడా కరెక్టే కదా. నవ్వండి, నవ్వితే ఆరోగ్యానికి మంచిది. మన ఛానల్లో ఇంకా పెళ్లి వీడియోస్ మొదలవుతాయండోయ్. రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి, అవి ఎప్పుడు ఎవరివి అనేది కూడా వీడియోస్ వస్తాయి, చూద్దాం, ఓకేనా? మళ్ళీ అనుకోవచ్చు మీరు, మీ పెళ్లి వీడియోస్ చూస్తే మాకేం సరదా వస్తుంది అనుకుంటున్నారా? ఏం రాదండి. జస్ట్ మీరు ఫ్రీగా ఉన్న టైంలో ఫోన్ తీసుకుని ఇట్లా స్క్రోల్ చేస్తూ వీడియోస్ చూస్తారు కదండి. ఆ టైంలో నా ఒక్క వీడియో చూసారనుకోండి, నవ్వొస్తే నవ్వండి, మంచిగా అనిపించింది అనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు మాత్రం అన్స్క్రై అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి, ఇంకా ఎంకరేజ్ చేయండి. మనలాంటి వాళ్ళు చాలామంది వస్తారు బయటికి. మీరు అనుకుంటున్నారు కదా, అమ్మో నువ్వు వచ్చే కష్టమవుతుంది ఇంకా నీలాంటి వాళ్ళు వస్తున్నారు అనుకుంటున్నారు కదా. నాకు తెలుసు వెనకాల నవ్వుతున్నారని. అడ్డొచ్చింది కదా ఇది కెమెరాకి. కెమెరామెన్ లేరండి ఈరోజు. కెమెరామెన్ ఎవరు అనుకుంటున్నారు? ఎవ్వరు లేరండి. ఒక్కొక్కసారి మా పాప తీస్తుంది, ఒక్కొక్కసారి కాదు మ్యాక్సిమం తనే తీస్తుంది. ఏం దోచట్లే, అందుకే ఈరోజు మీతో ముచ్చట్లు ఇట్లా పెట్టుకున్నా.
వంట అయ్యే గ్యాప్లో మీతో ముచ్చట్లు, బట్టలు, ఇట్లా చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు కదా చేసేవాళ్ళు. నేను నాకు ఒకటి గుర్తొచ్చిందండి, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇట్లా మీతో మాట్లాడుతుంటే నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. అదేంటంటే మా ఎంఎస్సి అండి, నాది క్వాలిఫికేషన్ ఎంఎస్సి. అయితే మళ్ళీ అనొచ్చు మీరు ఎంఎస్సి చేసి ఏంటి అని. కొన్ని రీజన్స్ వల్ల ఆగిపోయాను నేను. ఆ రీజన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటా. అయితే అసలు విషయం, అసలు టాపిక్లోకి వస్తే మధ్యలో వెళ్ళిపోయి అనుకోకండి. ఎంఎస్సి చేసేటప్పుడు మనకి ఎంఎస్సి అయినా డిగ్రీ అయినా సెమినార్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే ఉంటున్నాయి. అంటే మా మన అప్పుడు మన అప్పుడు అనుకుంటే ఏ ఫార్టీ అట్లా వేసుకోకండి, కొంచెం మహా అయితే ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వేరియేషన్ ఉంటుంది అంతే. అయితే సెమినార్ చెప్పమనంటే మనకు టాపిక్స్ ఏం రావు. ఈ ఇప్పుడు ఏదో జావా గురించి చెప్పమన్నారు అనుకోండి, జావా ఏదో చెప్పమన్నారు, వాళ్ళు సీరియస్గా వచ్చి నుంచున్నారంటే అందరు కూర్చొని సిగ్గుపడేవాళ్ళు. కాన్ఫిడెంట్గా వెళ్ళి చెప్పేదాన్ని. ఏం చెప్పేదాన్ని అనుకుంటున్నారా? సబ్జెక్ట్కి సంబంధించింది కాదు, వర్డ్ జావా వచ్చేది. ఒకడు ఉండేవాడు, క్లెవర్ ఉండేవాడు. క్లెవర్ వాడే, బెస్ట్ ఫ్రెండ్ కూడా వాడే. బెస్ట్ ఫ్రెండ్ అని మిగతా ఫ్రెండ్స్ ఫీల్ అవ్వకండి. ఎందుకు వాడు అన్నానంటే, వాడు నిన్న నాకు నా నన్ను ఇట్లా అడగబట్టి వాడు నాకు ఈరోజు వీడియోలో వంద సార్లు గుర్తొస్తున్నాడు. వెళ్ళి వాడు నేను ఇంత క్లా నేను కొంచెం పర్లేదు కదని నేను వెళ్ళి స్టేజ్ దగ్గర మాట్లాడడానికి భయపడతాను, నువ్వు అట్లా ఎట్లా వెళ్తావా అంటే, వెళ్ళి మన ఫ్లోలో మనం చెప్పేస్తే అదే అవుతుందిరా, వింటే వింటారు లేకపోతే లేదనేదాన్ని. అది ఇప్పుడు గుర్తొస్తుంది. ఎందుకో తెలుసా? కెమెరా టక్కర ఆన్ చేయగానే మాటలు ఎట్లా వస్తాయండి? మీకు కూడా వస్తాయి వంద మంది అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఎయిటీ మెంబర్స్కి వస్తాయా? మళ్ళీ అనుకుంటున్నారు కదా నీకు మాటలు వస్తాయి రావు మాకేం తెలుసా అనుకుంటున్నారా? ఏంటో అలా మాట్లాడేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చే టైం కూడా అయింది, వంట కూడా అయిపోతుంది అనుకోండి. మీ ఇంట్లో కూడా మెయిన్ విషయం ఒకటి చెప్తా వినండి. మీ హస్బెండ్కి వంట వస్తే ఫస్ట్లో చేపించకండి. మన వంట బెస్ట్ అయితే చేపించండి, మన వంట వరెస్ట్ అయితే చేపించకండి. ప్రతి దాంట్లో పుల్లలు పెడతారు. మా హస్బెండ్ అయితే బాగా చేస్తారండి ఒకప్పుడు, ఇప్పుడు చేయట్లేగా. కానీ కామెంట్స్ వస్తాయండి. కామెంట్స్ అంటే ఏం లేవండోయ్, మా హస్బెండ్ నుంచి నేను పెద్దగా ఎక్స్పెక్ట్ చేయను, ఎందుకంటే ఆయన పెద్ద మాట్లాడు. ఎట్లుంది అంటే ఓకే ఓకే.
బాగాలేదనుకోండి ఒక్కటే డైలాగ్, మళ్ళీ మీ పుట్టింటికి వెళ్ళావంటారు. అదొక్కటే డైలాగ్ అని ఎందుకు వస్తుందో తెలియదు. మిమ్మల్ని కూడా మీ హస్బెండ్స్ అలానే అంటారా అనొచ్చాము మేబీ కదా, అంటారనుకోండి. చూసారా, మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ బట్టలు అయిపోయినాయి, వంట అయిపోయింది. చూడండి ఎన్ని, నేను ఒక మూడు పనులు చేశా, అయిపోయింది. ఫైనల్ టచ్ అప్ ఏంటో తెలుసా? పప్పు తాలింపు పెడుతూ మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా? వెళ్ళకండి, చూడండి వీడియో, స్కిప్ చేయకండి, ఓకేనా?
సుజాత నగర్లోనా? సుజాత నగర్లో దుమ్ముగడు ఎవడు రే? ఆహా, ఇంటి ముందోడా? ఓహో, వాడు వచ్చిండా? ఓకే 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 అమ్మా, తిన్నావా? ఏం కూరరా? మాట ఏ ఎక్కడ రా? కుప్పి వాళ్ళ ఇంట్లో ఉన్నావా? ఫంక్షన్. ఆహా. ఉమ్, ఇలా ఫర్నిచరా? సుబ్బమ్మ వాళ్ళు, సుబ్బమ్మ వాళ్ళు చికెన్ చేశారా? ఉమ్, నిన్న చేశారు. నిన్న నిన్న చేసి పొద్దున పొద్దున డ్యూటీ పొద్దున డ్యూటీలో ఉండి డ్యూటీ వెళ్ళారు. ఆ? అక్కడి దాని పేరేంటి? మాడిపల్లి. అక్కడి నుంచి వారు వచ్చారు. ఫోటో చేయలే చికెన్ అది వర్షానికి వర్షానికి వర్షం. ఒక గంట వంట జరిగింది చూసారా? రెడ్డిగూడెంలో వంట జరిగింది చూసారా?
స్లోగా మాట్లాడు.
మొత్తం అదంతా చూపేశారు చూసారా? ఓ తీస్తారు, ఇవాళ తీస్తారు. ఎక్కడ చేస్తారు? ఆ, నైస్. ఓకే.
నేను మీకు చెప్పిన.
పప్పు ఆమ్లెట్ రెడీ అయిపోయిందండోయ్. పప్పు ఆమ్లెట్, ఆనియన్ ఆమ్లెట్ అయిపోయిందండోయ్. బంద్ చేయాలి. Thanks for watching అండి. అయిపోయినాయి మన ముచ్చట్లు. మళ్ళీ మనం లైవ్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.